వార్లారా, యేసు క్రీస్తు వారి మధురమైనటువంటి నామములో మీ అందరికీ శుభవందనాలు. మరొక రోజు మనము దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి మనం వచ్చి ఉన్నాం. I greet you all in the matchless name of our Lord and Savior Jesus Christ. We are in Lent season. Lent సీజన్లో మనం ఉన్నాము. లెంట్ సీజన్లో మనం ఉన్నప్పుడు లెంట్ గురించి లేకపోతే దేవుని యొక్క వాక్యాలని గురించి మనము ధ్యానించుకుంటూ ఉన్నాం. దేవుని వాక్యాలు మనం ఎంత ఎక్కువగా మనం పని చేస్తామో, వాక్య ధ్యానం చేస్తామో, అంత విధముగా మనకు ఆశీర్వాదం కలుగుతూ ఉన్నది. చాలామంది సేవకులు దేవుని వాక్యాన్ని పంచిపెడుతూ ఉంటారు. ఆ విధముగా నాకు కూడా ఒక ఛాన్స్ దేవుడు ఇచ్చి ఉన్నాడు. తెలిసినటువంటి తెలుగు భాషలో ఏదైనా ఒకటి చేయాలనే ఒక ఒక తాపత్రయము నాకు అన్నది. సో చాలామంది మీకు ఆ తెలుగు వాళ్ళకి ఇది అర్థం కావచ్చు, ఒకవేళ అంత క్లియర్గా అర్థం కాకపోవచ్చు. అయినా కూడా దేవుని వాక్యం కదా, దేవుని వాక్యం మనం చదివినప్పుడే, దాన్ని విన్నప్పుడు దేవుని యొక్క కృప మనకి కలుగుతున్నది. సో ఈరోజు మనము సిలువ పైన యేసు ప్రభు పలికినటువంటి రెండవ మాట గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. నిన్నటి రోజుల్లో మొదటి వర్డ్ని, అంటే first word on the cross అని చెప్పి మనం తెలుగులో ధ్యానించుకున్నాం. So seven words on the cross, we just meditate on those words because those words are very important and very clear, because one who speaks at the end of his life are so important. చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు, ఎండ్లో పలికినటువంటి ప్రతి మాట చాలా ప్రాముఖ్యంగా ఉంటున్నాయి. మన జీవితాల్లో కూడా ఎవరైతే ఆ చివరి రోజుల్లో, చివరి గడియల్లో పలికినటువంటి మాటల్ని చాలామంది ఆ మంచి మాటలు అని చెప్పి ఏదో ఒక ఇంపార్టెంట్ ఇంపార్టెన్స్ ఉంటుందని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఆ విధంగా రెండవ మాట మనము చూస్తే, ఈ మాట ఎవరితో మాట్లాడాడు అంటే, నిన్నటి మొదటి మాట మనము చూసినప్పుడు ఆ మాట అందరినీ క్షమించేటువంటి మనోభావంతో ఆయన అన్నాడు. కానీ ఈరోజు ఈ రెండవ మాట ఒక వ్యక్తితో మాట్లాడుతూ పలుకుతూ ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరంటే థీఫ్ ఆన్ the cross అని అంటూ ఉంటారు. అంటే సిలువ పైన ఉన్నటువంటి దొంగతో మాట్లాడినటువంటి మాట. సో యేసు ప్రభువు ఈ సిలువ పైన దొంగతో తన అమూల్యమైనటువంటి సమయాన్ని గడుపుతున్నాడు. He spent his quality time with the thief. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు వచ్చినా, ఆయన దగ్గరికి వచ్చినా ఆయన ఎవరిని తోసివేయడు. అంటే నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు మంచివాడు కాదు. He never says like that. He says whoever comes to him are his children, whether they belong to any category, any religion or any nation. ఆయనకు అక్కర్లేదు, కానీ ఆయన మనల్ని ప్రేమిస్తాడు.
ఎంతగా అంటే ఆయన సిలువ పైన తను నొప్పిలో ఉన్నా కూడా, ఆయనే బాధపడుతూ ఉన్నా కూడా, ఆయన ఇంక మరొకరి గురించి ఒక ఆలోచించేటువంటి ఒక మనస్సు ఆయన కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఈ సిలువ పైన ఒక దొంగ మాట్లాడుచూ ఉన్నాడు. ఆయన యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఒక దైవత్వాన్ని, ఆయన దేవుడు కుమారుడని ఎరిగాడు. అంటే ఒకవైపు ఒక దొంగ లేదు, ఆయన ఇలా శిక్ష అనుభవిస్తున్నాడు, మనలాగా దొంగ అనుకో ఉండొచ్చు. కానీ మరొకడు తన కుడివైపు ఉన్నటువంటి ఒక ఒక దొంగ ఈయన దేవుని కుమారుడని ఎరిగెను. మనం చూసిన ఎడల ఈ ఒక మాట మనము లూకా రాసిన సువార్త ఇరవై మూడు అధ్యాయం నలభై మూడు వచనం, Luke twenty three forty three, నేడు నువ్వు నాతో కూడా పరదైసులో నుందువు అని అంటూ ఉన్నాడు. నేడు నేడు నువ్వు నాతో కూడా పరదైసులో నుందువు అని చెప్పి, even today you will be with me in the paradise అంటారు. పరదైసు, ప్యారడైస్ అని అంటున్నాడు. మనకి తెలుసు, ఎవరైతే మరణిస్తారో వాళ్ళకు ఉన్నటువంటి ఒక చోటు పరిశుద్ధులుగా ఉన్న వాళ్ళకి ప్యారడైస్, పరదైసు వాళ్ళకు సొంతం అవుతుంది. యేసు ప్రభువు అక్కడక్కడే ఒక ఆఫర్ ఇస్తున్నాడు. చాలామంది అనుకుంటున్నారు, ఆ కింద ఉన్న వాళ్ళు అంటున్నారు, నిన్ను నువ్వు రక్షించుకోలేవు, you cannot save yourself, then how can you save others? So వాళ్ళు అంటున్న మాటలు, జనాలు కిందటువంటి జనులు అంటున్నటువంటి మాట, even you cannot save yourself, then how can you save today? అంటే ఈరోజు మనల్ని చాలామంది ఇలాంటి ప్రశ్నలే అంటూ ఉంటారు కదా. ఆ రోజుల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారినే ఆ మాట అన్నారు. ఏమని? You cannot save yourself, then how can you save others? యేసు ప్రభువు మీ దేవుడు, your God could not save himself, then how will he save us? The same question వాళ్ళు మనల్ని అడుగుతూ ఉంటారు. కానీ ప్రియమైన వాళ్ళరా, దేవుడు ఎందుకని సిలువ ఎక్కాడు, ఎందుకని తన ప్రాణాన్ని సిలువలో ఆయన వదిలాడు, అదంతా మనం తెలుసుకోవాల్సిన విషయం అన్నది. ఎందుకంటే సిలువలో ఉన్నటువంటి సమయంలో when he was on the cross, he had a purpose. ఉద్దేశంతో ఆయన సిలువ ఎక్కాడు. లేకపోతే ఆయన సిలువ ఎక్కాల్సినటువంటి అవసరత ఆయనకి లేనే లేదు. ఆయన సిలువ ఎక్కాడు. సరే, ఇప్పుడు రెండవ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏంటంటే, దొంగలు వచ్చిన మార్పు, దొంగలో వచ్చినటువంటి మార్పు మనలో కూడా రావాలి అని ఇక్కడ రాయబడి ఉన్నది. అంటే ఒక రాసే రాసే వ్యక్తి ఆ దొంగలో వచ్చినటువంటి మార్పు మనలో కూడా రావాలి అని చెప్పి, ఏమి ఏమి దొంగలో ఎలాంటి మార్పు వచ్చినది అనుకుంటున్నారా? అక్కడ మనం చూసిన యెడల దేవునికి భయపడుతూ ఉన్నాడు, మనం కూడా దేవునికి భయపడాలి. అంటే ఒకవైపు ఒక దొంగ అంటున్నాడు, ఆయనేమి, ఆయనలో ఏం గొప్ప ఉంది? Why we have to respect him? Why we have to talk like us? Is also thief. మనలాగా ఆయన కూడా దొంగే, ఆయన ఎందుకు మనము గౌరవించాలి అనగానే ఇక్కడున్నటువంటి దొంగ అంటున్నాడు, don't say like that, please don't say like that, అలా అనకు. మనమైతే దొంగలం, చేసిన తప్పుకి శిక్షను అనుభవిస్తున్నాం, కానీ ఈయన దేవకుమారుడు. అంటే సిలువ పైన ఉన్నప్పుడు కూడా ఆ దొంగ భయపడుతున్నాడు, దేవుడు ఒకడు ఉన్నాడు, దేవుడు మనకి న్యాయ తీర్పుని తీరుస్తాడు, మనము జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఆయన భయపడుతున్నాడు. దేవుని భయమే జ్ఞానమునికి మూలము. And when you fear God, you will receive wisdom. So wisdom ఉంటే ఏమవుతుంది? దేవుని ఎరుగుతాం. We will know God. Wisdom leads us to God. So దేవుని వైపు మనల్ని నడిపించినప్పుడు దేవుడు మనల్ని రక్షిస్తాడు. సో ఈ విధముగా మనం చూసినైతే ఆ దొంగ దేవునికి భయపడ్డాడు. సిలువ పైన ఉన్న కూడా తను చేసిన దాని గురించి తను ఇలా చేయకుండా ఉండాల్సింది, నేను దొంగ, I'm thief, but I should have not done the like this అని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడంటే తనకు తాను దేవునికి భయపడుతూ ఉన్నాడు. ఈరోజు ప్రియమైన వాళ్ళారా, మనము కూడా దేవునికి భయపడే వాళ్ళుగా ఉండాలి కదా. దేవునికి మనము భయపడాలి, మన జీవితాల్లో భయపడి మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం ఆ మనకి తెలియజేస్తూ ఉన్నది. లూకా రాసిన సువార్త ఇరవై మూడు అధ్యాయం నలభై వచనంలో, అయితే రెండోవాడు వానిని గద్దించుచు అదే శిక్షా విధిలో నువ్వు ఉన్నావు కనుక దేవునికి భయపడవా అని అడుగుతున్నాడు. నువ్వు శిక్ష పొందుతున్నావు కదా ఆల్రెడీ, ఇప్పుడైనా దేవునికి భయపడవా నువ్వు అని అంటూ ఉన్నాడు. అంటే దాని ఉద్దేశం ఈయన భయపడుతున్నాడు అంటే this thief is no is having fear of God. Are you not afraid of God even now? You are in punishment, but even now you are not afraid of God అని అంటున్నాడు. అందుకే దేవునికి ఈయన యొక్క ప్రార్థన ఇష్టమైనది. రెండోది మనం చూసినప్పుడైతే తన తప్పు తాను తెలుసుకొని పశ్చాత్తాపపడ్డాడు. మనము కూడా పశ్చాత్తాపపడాలి మనం చేసినటువంటి తప్పులు. అయితే ఎందుకు అలా మనకి తెలుస్తుంది అంటే లూకా ఇరవై మూడు నలభై ఒకటిలో మనకైతే ఇది న్యాయమే, మనకైతే న్యాయమే, మనము చేసిన దానికే తగిన ఫలము పొందుచున్నాం. అంటే why we are punished? Because we are thieves. This is true, this must happen. But he has not done like that. Is not no, is thief, is not that person, is good person, is righteous, is son of God. చూడండి ఎంతగా ఆయన అంటే సిలువ పైనటువంటి దొంగ తాను పశ్చాత్తాపడుతున్నాడు, నేను దొంగని, నేను దొంగని, కానీ దేవుడు అంటే యేసు ప్రభువు మంచివాడు, is good. నేను చాలామంది చెప్తున్నాను, Christians are bad, but Christ is not bad. Christ is good, Jesus is good, but Christians are bad. That is truly I can accept, no problem. అంటే మనము దాన్ని ఒప్పుకోగలము. క్రీస్తు మంచివాడే, క్రైస్తవులు మంచివారు కాకపోవచ్చు, క్రీస్తు మంచివాడే. ఎంత మంచి మాట కదా. నిజమే, యేసు ప్రభువు మంచివారు, క్రైస్తవులు చెడ్డవారు కావచ్చు, యేసు ప్రభువు మంచివారు. ఈ సిలువపైన దొంగకు అర్థమైంది, నేను పాపిని, I'm sinner. We are punished what we have done for. మనం మనం చేసిన తప్పుదనముకు మనం శిక్ష పొందుతున్నాం, కానీ ఆయనైతే ఏ తప్పు చేయలేదు. ప్రియమైన వాళ్ళారా, dear children of God, it is true, right? When we go through some difficulties, some problems, we say, Lord, why, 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 Lord? But we will never worry about our faults and mistakes. మనం చేసిన తప్పులు కానీ, మనం చేసినటువంటి ద్రోహాలు కానీ, చెడుతనము కానీ మనం గుర్తుపెట్టుకోము. దేవుడికి ఎందుకు ప్రభా ఇంకా మనం అంటూ ఉంటాం, look at those people, look at these people, వాళ్ళని చూడండి, వీళ్ళని చూడండి. దేవుడు ఎవరినో చూసి నీ గురించి న్యాయ తీర్పు తీర్చడు. నీది నీకే. ఎవరైతే మీరు తప్పు చేస్తున్నారో అది మీకే, వేరే వాళ్ళకి తప్పదు. అది కాదు. ఈరోజు what we do we will reap. If we are sowing we will reap. అంతేగాని వేరే ఏది కూడా ఉండదు. ఈరోజు సిలువ పైన ఉన్నటువంటి దొంగ తన తన తప్పుని తెలుసుకొని పశ్చాత్తాపడుతున్నాడు. దొంగ యేసును రక్షకుడిగా భావించాడు. అంటే మనము కూడా యేసు ప్రభువుని రక్షకుడిగా భావించాలి. ఎందుకంటే ఆయన నలభై రెండవ వచనంలో చెప్తాడు, ఆయన ఆయనను చూచి యేసు అనెను. మనం కూడా యేసుక్రీస్తు ఒక రక్షకుడని తెలుసుకోవాలి. యేసుక్రీస్తుని అప్పుడు అంటున్నాడు, ఇంత మాట్లాడిన తర్వాత, ప్రభువా మీరు మరలా మీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. ఇరవై మూడవ లూకా సువార్త నలభై రెండవ వచనంలో, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని చెప్పి రిక్వెస్ట్ చేశాడు. యేసుక్రీస్తు ప్రభువుకి ఒక రాజ్యం ఉన్నది. He has kingdom, is king of kings, is Lord of lords, is not a thief, is not a thief. He understood clearly. So many people did not understand. Those who have no got healing, యేసుక్రీస్తు ప్రభువు ద్వారా పొందినటువంటి హీలింగ్, పోషించబడిన పోషణ అంతా మర్చిపోయారు. కానీ సిలువ పైన దొంగ మాత్రం దేవుని యొక్క కృపని, దేవుని యొక్క మనసుని తెలుసుకున్నాడు.
చాలాసార్లు దొంగైన దేవుని మనసుని ఎరుగుతారు, కానీ నటించే వాళ్ళు కొంతమంది దేవుని యొక్క హృదయాన్ని తెలుసుకోలేరు. ఈరోజు మనం ఎలా ఉన్నాం ప్రియమైన వాళ్ళారా? ఈ సిలువ పైన దొంగ రెండవ మాట, ప్రభువా నువ్వు నీ రాజ్యముతో వచ్చినప్పుడు ప్లీజ్ రిమెంబర్ మీ. ఏం చెప్పలేదు ఆయన, నన్ను చేర్చుకో, నాకేదో ఇవ్వు, నన్ను విడిపించుము, just release me, no questions. He said not now, when you come, when you come back, just remember me. What a faith it is. Absolutely uncomparable. ఏమి కంపేర్ చేయలేము. అలాంటి ఒక మంచి మనసు దొంగకున్నది ప్రియమైన వాళ్ళ. కానీ యేసు ప్రభు వారి శిష్యులకు లేకపోయింది కదా. Even disciples did not have that heart, but దొంగతో వచ్చింది. అందుకే యేసు ప్రభు ఒక గొప్ప ఆఫర్ ఆయనకి ఇచ్చాడు. ఇలాంటి మంచి మనసు ఉన్నటువంటి దొంగతో ఆయన యేసు ప్రభు ఇలా అంటున్నాడు, నేను వచ్చినప్పుడు కాదు, ఈరోజే నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఇలాంటి మంచి ఆఫర్ కదా. ఈరోజే, టుడే, టుడే, ఇప్పుడే, ఇంక కొన్ని క్షణాల్లో, today you will be with me in paradise. What a blessing it is. What a blessing it is. Life long he was thief, దొంగ. కానీ few minutes he became child of God. He became child of God. A great offer. Today God speaks to us the same thing. మనకు కూడా దేవుడు అలాగే మాట్లాడుతు. ఏమని? మీరు దొంగ ఉండొచ్చు, తప్పిదస్త తప్పులు చేసేవాళ్ళు ఉండొచ్చు, పాపులు ఉండొచ్చు, కానీ దేవుని దగ్గర భయముతో రావాలి, పశ్చాత్తాపపడాలి, దేవుణ్ణి దేవుడని ఎరగాలి. అప్పుడు దేవుడు మనకు ఒక మంచి కృపని చూపించి మనల్ని కూడా దేవుడు తన సాన్నిధ్యమునికి చేర్చుకుంటాడు. మనకు కూడా ఆ దొంగ మనస్సు రాని, దొంగతనం మనసే కాదు, దొంగతనం చేసేటువంటి మనస్సు కాదు, కానీ దొంగలో వచ్చినటువంటి మార్పు మనలో కూడా రావాలని చెప్పి దేవుడు ఆశిస్తున్నాడు. దేవుని కృప మన పైన ఉండని కానీ మనం ప్రార్థన చేసుకున్నాం. ప్రియమైన ప్రభువా, ఈ రోజును బట్టి నీకు వందనాలు. ఈ లెంట్ సీజన్లో చాలామంది ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ఈరోజు తెలుగులో మేము ఈ యొక్క వాక్యాన్ని పంచిపెట్టడానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. సిలువ పైన ఉన్నటువంటి దొంగతో మీరు చెప్పిన ఒక మాట మాతో చెప్పిన ఎడల మాకెంతో సంతోషంగా ఉంటుంది ప్రభువా. ఈరోజే నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పగా అది ఎంతో గొప్ప బహుమతి ప్రభువా. అలాంటి బహుమతి, అలాంటి ఒక గిఫ్ట్ మాకు కూడా కావాలి ప్రభువా. మేము కూడా మీరు రక్షకుడని పశ్చాత్తాపపడుతూ మా పాపాలను ఒప్పుకుంటూ మీరే ప్రభువు రక్షకుడని మేము ఒప్పుకుంటున్నాం. మమ్మల్ని రక్షించండి, మాకు సహాయం చేయండి.
ఎవరైతే కొంతమంది very few people watch this Lord, అయినా కూడా ఈ యొక్క వీడియో ఎవరైతే చూస్తారో వాళ్ళ జీవితాల్ని మార్చేటువంటి కృపని మీరు అనుగ్రహించండి ప్రభువా. ఎందుకంటే మీరు మంచివారు, మంచిదే మీరు చేస్తారు. మా ప్రార్థన విన్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఈ ప్రార్థన మన ప్రభు రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము తండ్రి. Amen, amen. Thank you those who have joined on live. God bless you. See you tomorrow if possible. May God bless you. Thank you for joining. God bless you. Shalom.